క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరట వందనములు. ఈ రోజున దేవుడు నూతన సంవత్సరము ప్రతి ఒక్కరికి శుభములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గడిచిన 2024 సంవత్సరము అంతా కూడా మనల్ని కాచి కాపాడే దేవుడు నూతన సంవత్సరము నూతన రోజున ఈ రోజున మనల్ని ఉంచున్నాడంటే ఆయన యొక్క కృప, సజీవలోకంలో ఉంచున్నాడంటే ఆయన యొక్క కృపను బట్టి మనం అందరం కూడా సజీవలోకంలో ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మీరు వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి సువార్తను చెప్పండి, లేకపోతే ఒక గ్రామానికి వెళ్ళి సువార్త చెప్పండి, లేకపోతే ఒక దేశానికి వెళ్ళి సువార్త చెప్పండి అని లేదు. కానీ సర్వ సృష్టి, ఈ యొక్క సృష్టిని చేసింది దేవాతి దేవుడు కాబట్టి ఆ యొక్క సృష్టికి అంతటి కూడా నువ్వు చెప్పాలని నీకు ఒక బాధ్యత ఉన్నది. ఎన్నో సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళుతున్నావు, ఎన్నో నూతన సంవత్సరములను నువ్వు చూసి ఉన్నావు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ఎన్నో మీటింగ్స్కి, ఎన్నో ప్రార్థనలకు వెళ్ళి ఉన్నావు. కానీ ఇతరులకు నువ్వు దేవుని యొక్క మాటలు, నువ్వు దేవుని యందు పొందుకున్న అద్భుతములు, ఆశ్చర్య కార్యములను నువ్వు ఇతరులకు సాక్షి చెప్పి వారిని నువ్వు దేవుని మందిరానికి, వాళ్ళు చీకటిలో ఉంటున్న వారిని వెలుగులోనికి మీరు నడిపించినట్టుగా చెప్పి ఉన్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, సర్వలోకములకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని ఈ యొక్క రోజున, నూతన సంవత్సరం రోజున ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరికి, ఒక సహోదరికి కానీ, లేకపోతే ఒక బ్రదర్కి కానీ అని లేదు, కానీ ఒక కులానికి కానీ, లేకపోతే ఒక మతానికి కానీ, ఒక తెల్ల వాళ్ళకి కానీ, లేకపోతే నల్లగా ఉంటున్న వాళ్ళకి కానీ లేదు, కానీ ప్రతి ఒక్కరి పని యొక్క బాధ్యత దేవుడు పెట్టున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి నువ్వు సువార్త చెప్పాలి. అదేవిధంగా చాలా మంది నరకంలో ఉంటున్న వెళ్ళబోతున్న వారిని నువ్వు ఈ ఇప్పుడున్న ఈ యొక్క సమయంలోనే నువ్వు ప్రార్థన చెయ్యి. ఒక వ్యక్తిని మన కుటుంబంలోనే, లేకపోతే మనం పని చేస్తున్న పని కాడ కూడా సరే, చాలా మంది అన్యులుగా ఉండొచ్చు, లేకపోతే కష్టాల్లో ఇరుకు ఇబ్బందులతో ఉండొచ్చు. వాళ్ళు నేను ఈ యొక్క అప్పులు భరించలేని స్థితిలో నేను మరణించాలనుకుంటున్నానని చెప్పవచ్చు. అలాంటి వారిని నువ్వు గుర్తించి నువ్వు వాళ్ళని ఏం చేయాలంటే దేవుని మందిరానికి, దేవునిలోనికి నువ్వు నడిపించాలని ఈ యొక్క ఉదయకాల సమయమున వాక్యం ద్వారా సూటిగా ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడని నేను మనవి చేస్తున్న. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు విని ప్రతిరోజు కూడా మనం ఏం చేయాలన్నమాట, దేవుని యొక్క సువార్తను ఇతరులకు మనం చెప్పాలి. మైక్ పెట్టుకుంటేనే ఒక సేవకుడని కాదు కానీ, లేకపోతే ఒక స్టేజ్ పైన ఎక్కి దేవుని యొక్క వాక్యం బోధిస్తున్న ఒక సేవకుడని కాదు కానీ, ఇతరులకు, పేదవాళ్ళకి, లేకపోతే విధవరాళ్ళకి, లేకపోతే అనాథాశ్రమంలో ఉంటున్న వారికి, లేకపోతే దేవుని యొక్క మాటలు చెప్పడం కూడా ఇతరులకి, అది కూడా ఒక సువార్తనే, అది కూడా దేవుని యొక్క పనే. అదే విధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలకు నువ్వు లోబడి దేవుని యొక్క ప్రేమను నువ్వు క్రియలో చూపించినట్లయితే అది కూడా ఒక సువార్త మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్న ఈ యొక్క సమయంలో ఏ క్షణమున మనము మరణిస్తామో, ఏ క్షణమున మనము ఈ లోకమును విడిచిపెట్టి వెళతాం మనకైతే తెలియదు. కానీ మన యొక్క జీవితంలో నీటి బుడగల వంటిది, ఆవిరి వంటిది. ఉన్న ఈ యొక్క సమయంలోనే ఇతరులకు నువ్వు దేవుని యొక్క వాక్యం చెప్పాలి, దేవుని యొక్క మాటలు చెప్పాలి. దేవుడు ఒక రోజున రాబోచున్నాడు. నువ్వు ఈ లోకంలో నిన్ను ఇన్ని రోజులు ఉంచి ఉన్నాడు, ఇన్ని సంవత్సరాలు నిన్ను సజీవులకు ఉంచి ఉన్నాడు, నీ యొక్క ద్వారా ఎంతమంది రక్షణలోకి వచ్చి ఉన్నారు నిన్ను అడిగితే ఏమి పరిస్థితి? ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మాటలకు నువ్వు ఈ రోజున దేవుడు నాతో సూటిగా మాట్లాడే ఉన్నాడని నువ్వు విశ్వసించి, నువ్వు ఈ యొక్క మాటలకు లోబడి నువ్వు ప్రార్థన చేసుకొని ఇతరులకు ఈ రోజు నుంచి నువ్వు ఒక తీర్మానం తీసుకో. నేను ఒక 10 మందికి కాదు కానీ, లేకపోతే ఒక దేశానికి నేను మార్చలేను కానీ, నేను వచ్చి ఒకే ఒక వ్యక్తినైనా దేవా నీ యొక్క వెలుగులోనికి నడిపించాలి దేవా. ఒకరైనా, ఇద్దరైనా, 100 మంది అయినా ఒక గోల్ ఈ యొక్క సంవత్సరంలో ఈ రోజు నువ్వు రాసుకో. నేను ఒక 30 మందికి చెప్పాలి దేవా, ఈ యొక్క 2025 సంవత్సరంలో ఒక 10 మందిని నేను రక్షణలో నడిపించాలి, లేకపోతే ఒక 50 మందినైనా రక్షణలోకి నడిపించాలి, లేకపోతే ఒక 100 మందినైనా నేను దేవా నీ యొక్క అడుగు జాడలో, నీ యొక్క నీడలోకి నేను నడిపించాలి దేవా అని ఒక తీర్మానం కలిగి ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీకు తోడే ఉండి అన్నింటి యందు నీకు విజయం ఇస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేస్తున్నాను. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, దేవా, గడిచిన సంవత్సరం అంతా మీరు కాచి కాపాడి మరొక నూతన నెల, నూతనమైన రోజున మీరు మమ్మల్ని సజీవులకు ఉంచినారు. అందుని బట్టి మీకు స్తోత్రములు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక తీర్మానం తీసుకొని, దేవా, ఒకరికైనా ఈ యొక్క సంవత్సరంలో దేవుని యొక్క మాటలు చెప్పాలి, ఒక 10 మందికైనా చెప్పాలి, లేకపోతే ఒక 100 మందికైనా చెప్పాలి. ఒక తీర్మానం కలిగి ఆ తీర్మానంలో మీరే వారు తీర్మానం తీసుకొని మీకు మొరపెడుచున్నప్పుడు మీ యొక్క చిత్తానుసారంగా మీ సహాయం ద్వారా వారు చెప్పడానికి వాళ్ళకి మీరు ధైర్యం దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.